Hi, hello, నమస్తే, welcome to Manam T V. Nara Lokesh గారు సాక్షి మీద పరువు నష్టం కేసు వేసిన ఈ రోజు తన మంత్రి పదవిలో ఉన్నా గానీ గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసుకోకుండా తన సొంత ఖర్చులతో కోర్టుకు హాజరవుతున్నారు. కానీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు తను పెట్టిన కేసులు కానీ తన మీద పెట్టిన కేసులు కానీ హాజరవ్వరు? అసలు వీళ్ళిద్దరి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటి అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని గారు. నమస్తే సార్.
నమస్తే
సార్, నారా లోకేష్ గారు మంత్రి పదవిలో ఉన్నారు, అయినా గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేయకుండా ఒక బాధ్యతగా తన పెట్టిన కానీ తన మీద ఉన్న కేసులకు కానీ హాజరవుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు. అసలు వీళ్ళిద్దరి మధ్య ఉన్న కంపారిజన్ ఏమంటే మీరేం చెప్తారు?
ఇప్పుడు వాస్తవంగా రాజకీయాల్లో ఉన్నా లేకున్నా బీయింగ్ ఏ కామన్ సిటిజన్ చట్టాన్ని వ్యవస్థల్ని గౌరవించి తీరాల్సిన బాధ్యత ఉంటుంది.
అవును సార్.
ఒక కామన్ సివిలియను తన మీద ఏదైనా ఒక కేసు ఉండి, లేదు తనేదైనా ఒక కేసు పెట్టుండి ఆ విచారణ కనుక సహకరించకుండా ఉండుంటే ఒక కామన్ సివిలియన్ విషయంలో న్యాయస్థానాలు ఎంత కఠినంగా వ్యవహరిస్తాయో, రాజకీయంగా లేదు చట్టసభలకు ఎన్నికైన పదవుల్లో ఉన్న వాళ్ళు, రాజకీయంగా కీలక స్థానాల్లో ఉన్న వ్యక్తులు కూడా వాళ్ళు కూడా విచారణకు సహకరించినప్పుడు అంతే కఠినంగా వ్యవహరించి తీరాల్సిన బాధ్యత న్యాయస్థానాల మీద ఉంటుంది.
అవును సార్.
న్యాయస్థానాలు కఠినంగా వ్యవహరించు వ్యవహరించకపోవు, కానీ రాజకీయాల్లో కొనసాగాలి, పాలకులుగా కొనసాగాలి అని ఆలోచన అభిష్టం ఉన్నవాళ్ళు మొట్టమొదట రాజ్యాంగానికి, చట్టానికి, వ్యవస్థలకి గౌరవం ఇచ్చి తీరాలి.
అవును సార్.
ఇవాళ పాలకులుగా ఉన్నవాళ్ళు వాళ్లే వ్యవస్థలకి గౌరవించ ఇవ్వకపోతే, వాళ్లే న్యాయస్థానాలకు విలువ ఇవ్వకపోతే, వాళ్ళ చేత పాలింపబడే ప్రజలెందుకు వాళ్ళు చేసిన చట్టాలను పాటించాలి?
అవును సార్.
ఇవాళ పాలకులుగా ఉన్న వాళ్ళు చట్టాలు చేస్తున్నారు, కోట్ల మంది ప్రజలు పాలకులు చేసిన చట్టాలని ఫాలో అవుతున్నారు.
అవును.
హెల్మెట్ పెట్టుకుందే టూ వీలర్ డ్రైవ్ చేయకూడదు అని అంటే ఒక శాసనం పాలకుల ద్వారా చేయబడితే పౌరులు లక్షల మంది టూ వీలర్ డ్రైవ్ చేసే వాళ్ళందరూ హెల్మెట్ ధరించే ఇవాళ వెహికల్ డ్రైవ్ చేయాలి.
అవును.
హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తే వాళ్ళ మీద కేసులు నమోదు చేసే అధికారం ఉంటుంది, ఫైన్ వేసే అధికారం కూడా ఉంటుంది. అంటే సామాన్యుడి విషయంలో ఇన్ని నియంత్రణలు పెట్టగలిగే పాలకులు మరి వాళ్ళ వరకు వచ్చేటప్పటికి, వ్యవస్థల దగ్గరికి వచ్చేటప్పటికి, రూల్ ఆఫ్ లా దగ్గరికి వచ్చేటప్పటికి, బిజినెస్ రూల్స్ దగ్గరికి వచ్చేటప్పటికి, న్యాయస్థానాల దగ్గరకు వచ్చేటప్పటికి వీళ్ళెందుకు వాటిని గౌరవించరు, పాటించరు? వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద పదకొండు సిబిఐ కేసులు నమోదై ఉన్నాయి. వాస్తవంగా ఆయన మీద నమోదయ్యున్న కేసులకి ఆయన ముఖ్యమంత్రి పదవికి సంబంధం లేదు. ముఖ్యమంత్రిగా ఆయన విధుల నిర్వహణలో ఆయన తీసుకున్న నిర్ణయాల ప్రాతిపదికగా ఆయన మీద ఏదైనా ఒక కేసు నమోదైతే ఆ కేసు విచారణకి సహకరించడానికి తన ముఖ్యమంత్రిగా తన విధులకి ఆటంకం అవుతుందనో, అలాగే ముఖ్యమంత్రి హోదాలో న్యాయస్థానానికి హాజరు కావాలి కాబట్టి ఆ ఖర్చులు ప్రభుత్వం భరించాలని అనుకోవచ్చు.
అవును సార్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక పోలీస్ అధికారి ఉన్నాడు. అతను అతని ఉద్యోగ విధుల్లో కోర్టుకి హాజరవ్వాల్సి వస్తే అతనికి సంబంధించిన ట్రాన్స్పోర్టేషను, డిఏ అలవెన్సెస్ అన్నీ కూడా ప్రభుత్వం భరించాలి.
అవును సార్.
ఉద్యోగ విధులకు సంబంధం లేదు. బయట ఎక్కడో రోడ్డు మీద అతను ఏదో కొట్లాట్లో ఇన్వాల్వ్ అయ్యో ఏదో వ్యక్తిగత కేసు అయింది, ఆ వ్యక్తిగత హోదాలో అతను కోర్టుకు హాజరు కావాలి. అతని ఖర్చులు ప్రభుత్వం ఎందుకు భరించాలి?
అవును సార్.
అతని డ్యూటీలో ఆయన కేసు కాదు కదా అది, ఆ డ్యూటీ నిర్వహణ సందర్భంగా ఆయన కేసు కాదు కదా. ఒక చిన్న ప్రభుత్వ ఉద్యోగి దగ్గరకు వచ్చేప్పటికి ఈ విధమైన రూల్స్ ఉన్నప్పుడు మరి రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న నాడు అప్పటి వరకు ఆయన మీద విచారణ జరుగుతున్న కేసుల విచారణకి ఆయన కోర్టుకు హాజరవుతూ వచ్చాడు. పాదయాత్ర జరుగుతున్న సందర్భంగా కూడా ప్రతి శుక్రవారం ఆయన కోర్టు విచారణకు హాజరు కావాలి అని అంటే గురువారం సాయంత్రం పాదయాత్ర ఆపేసి శుక్రవారం కోర్టుకు హాజరయ్యి మళ్ళీ తిరిగి వచ్చి పాదయాత్రలో జాయిన్ అయ్యేవాడు. మరి ముఖ్యమంత్రి అవ్వగానే విచారణకి సహకరించని అవసరం లేని ఇమ్యూనిటీ ఆయనకి ఏమైనా చట్టం కల్పించిందా? ఆయన మీద నమోదైన కేసులకి ఆయన ముఖ్యమంత్రి పదవికి సంబంధం లేదు.
అవును సార్.
ఆయన ముఖ్యమంత్రి కావటానికి కొన్ని సంవత్సరాల క్రితం నమోదైన కేసులు అవి, ఆయన వ్యక్తిగత హోదాలో నమోదైన కేసులు అవి. కాబట్టి వాటికి హాజరవ్వాల్సిన బాధ్యత కూడా ఆయనది. ఆయన ఏం చేశారు? నా ముఖ్యమంత్రి విధుల నిర్వహణకి నాకు ఆటంకం అవుతుంది, నేను కోర్టుకు హాజరైతే ప్రభుత్వానికి అరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది, అలాగే నేను ముఖ్యమంత్రి హోదాలో కోర్టుకు హాజరైతే నాకుండే భద్రతా సిబ్బంది వీటి కారణంగా ఆ కోర్టుకు హాజరయ్యే మిగిలిన కక్షిదారులకు కూడా ఇబ్బంది అని చెప్పని కోర్టులో అఫిడవిట్ ఫైల్ చేసి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందాడు. ఇక్కడ న్యాయస్థానం ప్రశ్నించాల్సింది ఏంటి అంటే, నీ వ్యక్తిగత కేసులకి ప్రభుత్వం ఎందుకు అరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలి? అరవై లక్షలు కాదు, ఎనభై లక్షలు ఖర్చు పెట్టుకో, నీ సొంత డబ్బులు పెట్టు.
అవును.
ఈ కోర్టు విచారణకి ముఖ్యమంత్రిగా నీ విధుల నిర్వహణకి సంబంధం లేదు. నువ్వు ముఖ్యమంత్రి కాకముందు నమోదైన కేసులు అవి, కాబట్టి వాటికి హాజరై తీరాల్సిన బాధ్యత నీ మీద ఉంటుంది. అలాగే ఆ ఖర్చులు నీకు నువ్వు పెట్టుకోవాల్సిన బాధ్యత కూడా నీ మీద ఉంటుంది. నీ వ్యక్తిగత కేసుల కోసం ప్రజలు కట్టిన పన్ను డబ్బు ఎందుకు వాడాలి? న్యాయస్థానం ఆ రోజు ఆ మాట ప్రశ్నించి ఉండాల్సింది. అతనికి వ్యక్తిగత హాజరు మినహాయింపు ఇచ్చే ముందు ఈ విధంగా న్యాయస్థానం వైపు నుంచి ఆ ప్రశ్న లేవనెత్తబడి ఉండాల్సింది. రెండోది, ఆయన మీద ఇంకొక కేసు ఉంది.
తాను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజుల్లో విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో తన మీద హత్యాయత్నం జరిగింది అని చెప్పని జలపల్లి శ్రీనివాస్ అనే అతని మీద కోడికత్తితోటి తన మీద హత్యాయత్నం చేశారు అని చెప్పని ఒక కేసు పెట్టాడు. ఈయన పెట్టాడు కేసు, జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి
మరి ఈయన కేసు పెట్టినప్పుడు ఆ కేసు విచారణ సందర్భంగా బాధితుడిగా ఆయన వాగ్మూలం నమోదు చేయాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
ఈయన తాడేపల్లిలో నివాసం ఉంటాడు. ఈయన తాడేపల్లి నివాసం నుంచి చాలా సమీపంలో విజయవాడలో ఎన్ఐఏ కోర్టులో ఆ కేసు విచారణ జరుగుతూ ఉంది. బాధితుడిగా ఈయన వాంగ్మూలం నమోదు చేయడానికి ఆయన కోర్టుకు హాజరు కాల సంవత్సరాల తరబడి. రెండు వేల పద్దెనిమిదిలో ఆ ఇన్సిడెంట్ జరిగితే రెండు వేల ఇరవై మూడులో ఆ కేసుని విశాఖపట్నం ఎన్ఐఏ కోర్టుకు బదిలీ చేశారు. విజయవాడలో ఉన్నప్పుడే తాడేపల్లి నుంచి అరగంట ప్రయాణం లోపది, విజయవాడలో ఉన్నప్పుడే హాజరు కాల. విశాఖపట్నం వెళ్ళిన తర్వాత అప్పటికి ఇప్పటికీ హాజరు కాల. బాధితుడిగా నువ్వు న్యాయస్థానాన్ని గౌరవించి న్యాయస్థానానికి హాజరై నీ వాంగ్మూలాన్ని నమోదు చేయని వ్యక్తివి కేసు ఎందుకు పెట్టావు?
అవును.
అంటే న్యాయస్థానం పట్ల గౌరవం లేదు, న్యాయస్థానాన్ని గుర్తించడానికి నువ్వు సిద్ధంగా లేవు, న్యాయస్థానానికి హాజరయ్యి నీ వాంగ్మూలాన్ని ఇవ్వటానికి నువ్వు సిద్ధంగా లేవు, అటువంటిప్పుడు కేసు ఎందుకు పెట్టావు? అంటే న్యాయస్థానాలు నీ పొలిటికల్ ఎజెండాలో భాగంగా వాడుకోదగటానికి కేసులు పెట్టావా?
అంతే సార్.
ఇది జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి. ఇంకొక అడుగు ముందుకేసి ఈ మధ్య ఇంకొక ఇన్సిడెంట్ జరిగింది. ఆయన మీద ప్రజాప్రతినిధుల కోర్టు అని ఉంటుంది విజయవాడలో, దాంట్లో ఒక పరువు నష్టం కేసు దాఖలయ్యింది ఆయన మీద. ఆ కేసుకు సంబంధించి కోర్టు నుంచి గత కొన్ని సంవత్సరాలుగా ఈయనకి సమన్లు వస్తున్నాయి, సమన్లు కూడా తీసుకోవట్లా. అంటే అసలు ఆ కోర్టు ఉందని కానీ ఆ కోర్టులో ఒక కేసు ఉందని కానీ రికగ్నైజ్ చేయడానికి కూడా ఆయన సిద్ధంగా లేడు. అయితే ఈ మధ్య ఏం జరిగింది, సెప్టెంబర్ నెలలో తన కూతురు పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడానికి నేను ఇంగ్లాండ్ పర్యటించాల్సిన అవసరం ఉంది, నాకు అనుమతి ఇవ్వమని సిబిఐ కోర్టుని అప్రోచ్ అయ్యాడు. సిబిఐ కోర్టు అనుమతించింది. తీరా చూస్తే ఏమైందంటే ప్రయాణానికి కోర్టు నుంచి అనుమతి తెచ్చుకున్నాడు, కానీ ప్రయాణానికి కీలకమైన పాస్పోర్ట్ లేదు ఆయనకి. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రోజు డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఉండేది. ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయాడు కాబట్టి ఆ పాస్పోర్ట్ ఆటోమేటిక్గా రద్దు అయిపోద్ది. అంతకుముందు ఈయన మీద సిబిఐ కేసులు నమోదైన నేపథ్యంలో అంతకుముందు ఉన్న పాస్పోర్ట్ సిబిఐ కోర్టుకి సరెండర్ అయి ఉంది, అది ఎక్స్పైర్ అయిపోయింది. డిప్లొమాటిక్ పాస్పోర్ట్ రద్దు అయింది. ఇప్పుడు ఫ్రెష్గా పాస్పోర్ట్ తీసుకోవాలి. ఫ్రెష్గా పాస్పోర్ట్ తీసుకోవడానికి సిబిఐ కోర్టు నుంచి ఎన్ఓసి ఇచ్చారు.
పాస్పోర్ట్ అధికారులు ఏమన్నారు, మీ మీద ప్రజాప్రతినిధుల కోర్టులో కూడా ఇంకొక పరువు నష్టం కేసు ఉంది, ఆ కోర్టు నుంచి కూడా ఎన్ఓసి తీసుకోమన్నారు. ఆయనకే కాదు, ఇప్పుడు మనం ఒక పాస్పోర్ట్కి అప్లై చేసినా పోలీస్ వెరిఫికేషన్కి వస్తారు మన ఇంటికి, మన మీద ఏదైనా నేర చరిత్ర ఉందా లేదా అని నిర్ధారణ చేసుకుంటారు. మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళని ఇతను ఈ ఐడెంటిటీ, అతను ఇదే వ్యక్తి అవునా కాదా, ఇతను ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాడు, ఈ అడ్రస్లో మీకు బాగా తెలుసా లేదా అని వెరిఫై చేసుకున్నాక పంచనామా రిపోర్ట్ ఇచ్చినాక కానీ మనకు పాస్పోర్ట్ ఇష్యూ కాదు. అలాగే జగన్మోహన్ రెడ్డికి కూడా సో అండ్ సో ప్రజాప్రతినిధుల కోర్టు నుంచి కూడా పంచనామా రిపోర్ట్ ఎన్ఓసి తెచ్చుకోమన్నారు. ఇంక ఇంకెక్కడ లేని ప్రెస్టేజ్ భంగం అయిపోయింది. ఎన్ఓసి ఇవ్వమని చెప్పని కోర్టులో పిటిషన్ ఫైల్ చేశాడు. వాళ్ళేమన్నారు, ఈ రోజు నీ అవసరం రీత్యా నీకు ఈ కోర్టు నుంచి ఎన్ఓసి అవసరం గుర్తొచ్చిందా, ఎన్ని సంవత్సరాల నుంచి నీకు సమన్లు పంపిస్తున్నాం, నువ్వు సమన్లు కూడా తీసుకోవటంలా, కాబట్టి మొట్టమొదటి నువ్వు కోర్టుకు రా, కోర్టుకు వచ్చి ఈ కోర్టులో ఉన్న కేసుకి విచారణకు సహకరిస్తానని ఒక అఫిడవిట్ ఇవ్వు, ఇరవై వేలు పూచీకత్తు గట్టు, అప్పుడు నీకు ఎన్ఓసి ఇస్తామన్నారు. ఆయన ప్రెస్టేజ్కి భంగం వేసింది. నేనేంటి కోర్టుకు వెళ్ళటం ఏంటి అని చెప్పని ఈ కోర్టులో ఈ ఎన్ఓసి ఇవ్వటానికి అసలు ఈ కేసే క్వాష్ చేయమని హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు పరిగణలోకి తీసుకోవాలా, నువ్వు విచారణకు వెళ్లాల్సిందేనని చెప్పారు. అంటే ఇక్కడ ఏంటి అర్థమవుతుంది, ఆయన కోర్టుల్ని గుర్తించడానికి కూడా సిద్ధపడట్లా, తన మీద నమోదైన కేసులు కానీ తను పెట్టిన కేసుల్లో కానీ. మరి ఒక ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ రోజుకి చట్టసభకి ఎన్నికైన శాసనసభ్యుడు అయి ఉండి రాజ్యాంగబద్ధంగా ఎన్నికల వ్యవస్థలో ఎన్నికల్లో పాల్గొని ఇవాళ ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యి ఉండి నువ్వు రాజ్యాంగ వ్యవస్థని గౌరవించకపోతుంటే, రెండో పక్క ఇప్పుడు నారా లోకేష్.
అవును సార్.
మరి జగన్మోహన్ రెడ్డి కన్నా పది సంవత్సరాలు చిన్నాడు లోకేష్.
అవును.
ఇవాళ రాజకీయ చరిత్ర నేపథ్యం కూడా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై ఎనిమిది నుంచి చట్టసభలకు ఎన్నుకవుతున్న రాజశేఖర రెడ్డి గారి కొడుకైతే Chandrababu నాయుడు గారికి కూడా డెబ్బై ఎనిమిది నుంచి చట్టసభలకు ఎన్నుకవుతా ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి కన్నా ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేశారు. మరి ఆయన కొడుకు నారా లోకేష్. కానీ తను మాత్రం తను ఒక పరువు నష్టం కేసు విశాఖపట్నం కోర్టులో దాఖలు చేస్తే సాక్షి పత్రికలో తన వ్యక్తిత్వానికి పాల్పడితే అది తన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించారు కాబట్టి ఆ పత్రిక మీద ఆయన పరువు నష్టం కేసు దాఖలు చేశారు. ఆ దాఖలు చేసిన సందర్భంగా అంటే డెబ్బై ఐదు కోట్లకి పరువు నష్టం దావా దాఖలు చేస్తూ దానికి సంబంధించి స్టాంప్ డ్యూటీ కూడా వైట్ అమౌంట్ వీళ్ళు స్టా కోర్టుకి పే చేసి అన్యాయంగా నా పరువు ప్రతిష్టలకు భంగం కలిగించారు కాబట్టి సాక్షి నుంచి నాకు నష్టపరిహారం ఇప్పించమని చెప్పని ఫైల్ చేశారు. ఆ ఫైల్ చేసిన నాడు తన పాదయాత్రలో ఉన్నారు.
ఓకే.
పాదయాత్ర ఆపుకొని విశాఖపట్నం వచ్చి కోర్టులో తన స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళారు. ఆ తర్వాత ఎప్పుడు విచారణకి అవసరమైనా కూడా ఇవాళ మంత్రి హోదాలో ఉన్నారు. గతంలో ఒకసారి, ఇప్పుడు ఒకసారి, రెండు సార్లు మంత్రి హోదాలో తను విచారణకు హాజరు కావాల్సి వస్తే అమరావతి నుంచి విశాఖపట్నానికి తన సొంత ఖర్చులతో ఫ్లైట్ టికెట్ కొనుక్కొని, ప్రభుత్వ ఖర్చులతో కాకుండా తన ఓన్ వెహికల్ పెట్టుకొని ఎయిర్పోర్ట్ నుంచి, అలాగే అకామిడేషన్ కూడా, అకామిడేషన్ అంటే తనకు హోటల్స్లో ఉండాల్సిన నష్టం లేదు. ఇప్పుడు అక్కడ ఎంపీగా ఉన్న శ్రీభరత్ తన తోడలుడే, వాళ్ళ ఇంట్లో స్టే చేస్తాడు తను. కానీ కోర్టు విచారణకి హాజరయ్యి అవ్వటానికి కోర్టుకి ఇస్తున్న విలువ, వ్యవస్థలకు ఇస్తున్న గౌరవం, అన్నిటికన్నా ముఖ్యంగా ఇది నా వ్యక్తిగత కేసు, నా వ్యక్తిగత అవసరాల రీత్యా నేను ప్రయాణం చేస్తున్నా కాబట్టి ఈ ఈ సందర్భంగా ప్రభుత్వ ధనాన్ని, ప్రజలు కట్టిన పన్ను డబ్బును వాడకూడదనే విఘ్నత, ఏ విఘ్నత అయితే జగన్మోహన్ రెడ్డిలో లోపించిందో ఆ విఘ్నత ఇతను ప్రదర్శిస్తూ మిగిలిన చట్టసభ సభ్యులకు కూడా ఒక రోల్ మోడల్గా నిలుస్తా ఉన్నాడు.
అవును సార్.
మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, పోలీస్ అధికారులు లేకపోతే ప్రభుత్వ అధికారులకి ప్రభుత్వం నుంచి వాహనాలు కేటాయిస్తారు. వాస్తవంగా వాళ్ళ అధికారిక విధుల నిర్వహణ కోసమే ఆ వెహికల్స్ వాడాలి. కొంతమంది వాటిలో ఫ్యామిలీ ట్రిప్లకి వెళ్తుంటారు, వాళ్ళ ఆవిడ షాపింగ్కి పంపిస్తూ ఉంటారు. పంపకూడదు యాక్చువల్గా. కొన్ని కొన్ని విషయాల్లో అంత సీరియస్గా తీసుకోరు, కానీ సీరియస్గా తీసుకుంటే ఇష్యూనే అది. ఇవాళ మంత్రి హోదాలో తను ప్రయాణం చేయాలి అనుకున్నప్పుడు ఏదో ఒక అధికార కార్యక్రమాన్ని అక్కడ లింకప్ చేసేసి, అక్కడ ఏదో ఒక రివ్యూ సమావేశానికో, ఏదో స్కూల్లో ఆకస్మిక తనిఖీనో, యూనివర్సిటీలు చెక్ చేయటానికనో, ఏదో ఒక ప్రభుత్వ తన అఫీషియల్ ఫంక్షనింగ్ని లింకప్ చేసి ప్రభుత్వ ధనంతో ప్రయాణం చేయొచ్చు.
అవును.
కానీ ఆ కకృతి ప్రదర్శించట్లా లోకేష్. నా వ్యక్తిగత పనుల మీద వెళ్తున్నప్పుడు ఆ ఖర్చు భరించి తీరాల్సిన బాధ్యత నాది అని చెప్పని ఇవాళ, అంటే తను మొట్టమొదటిగా ఇవాళ శాసనసభకి ఎన్నికై ఉన్నాడు. అంతకుముందు ఒకసారి కౌన్సిల్ మెంబర్గా పనిచేస్తున్నాడు. ఇప్పుడు అసెంబ్లీకి ఎన్నికైన మొట్టమొదటి టెన్యూర్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయాడు తను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో ఎంపీ, రెండు వేల పద్నాలుగులో లీడర్ ఆఫ్ the opposition, రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఇవాళ ఎమ్మెల్యే. నువ్వు నాలుగోసారి ఎన్నికయ్యావు శాసనసభ్యుడిగా, ఎంపీగా కానీ శాసనసభ్యుడిగా కానీ.
ఎవరు నీకన్నా జూనియర్స్కి ఒక ట్రెండ్ సెట్టర్గా నిలవాలి?
జగన్మోహన్ రెడ్డి.
కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు ఇవాళ? ఇవాళ పార్టీ అధినేతగా నువ్వు న్యాయస్థానాన్ని గౌరవించకపోతే నీ శ్రేణులు గౌరవిస్తాయా? మా నాయకుడినే ఏం బీక్తున్నారు, మేమెందుకు హాజరు కావాలంటారు.
అహంకారం అనొచ్చా సార్ జగన్?
నూటికి నూరు పాళ్ళు ధిక్కార ధోరణి, అహంకారం, ఇంకా దానికి వేరే పర్యాయ పదం అవసరం లేక అసలు సిసలు ఫక్తు అహంభావాన్ని ప్రదర్శిస్తా ఉన్నాడు. నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. కాబట్టి అటు లోకేష్ వైఖరి చూసిన తర్వాత, వాస్తవంగా లోకేష్ వ్యవహార శైలి చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి లోకేష్కి మధ్య ప్రజలే కంపారిజన్ తీసుకొస్తా ఉన్నారు.
అవును,
మూడు వేల ఐదు వందల సార్లు వాయిదాలు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ సిబిఐ కోర్టులో నూట ఇరవై ఆరు quash and discharge petitions file అయ్యి ఉండి పది సంవత్సరాలుగా కేసు ట్రయల్ స్టేజ్కి రాకుండా అడ్డుకుంటా ఉన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలతోటి ఎలా వ్యవహరిస్తున్నాడు అనేది వాళ్ళ లోకేష్ వ్యవహార శైలి చూసిన తర్వాత మరింతగా చర్చనీయాంశంగా మారింది.
Thank you sir.